ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది చాలా ముఖ్యమైనటువంటి వార్త. సో తప్పకుండా ఈ వార్తనైతే మొత్తం చూడడానికి అయితే ప్రయత్నం చేయండి, తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రభుత్వం ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్స్కి చాలా పెండింగ్ బకాయిలను అయితే ఇవ్వాల్సి ఉంది. దానికి సంబంధించి కీలకమైనటువంటి వా- వార్త అయితే ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇది వచ్చేసి మనకు హైకోర్టు నుంచి ఇచ్చినటువంటిది. పిటిషనరు ఇక్కడ ఎవరంటే Annapurna wife of Thakur Mohan Singh, so so and so అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, రిటైర్డ్ ఉద్యోగులకు, ఎవరైతే రిటైర్డ్ ఉద్యోగి ఉందో, ఆ పిటిషనర్ అయితే ఉన్నారో తను రిటైర్డ్ ఉద్యోగి. సో తనకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలన్నీ, పెన్షన్స్ సంబంధించి రిటైర్డ్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవన్నీ రావాలని చెప్పేసి, వెంటనే నాకు చెల్లించాలని చెప్పేసి కోర్టుకి పిటిషన్ వేయడం జరిగింది. కోర్టు కూడా అందుకు అనుగుణంగానే వెంటనే చెల్లించాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే, having regard to the submissions made by learned counsel for the petitioner, there shall be interim direction to respondent. ఇక్కడ వచ్చేసి మనకు ఎంత అంటే interim respond twenty five lakhs ninety five thousand. అట్లాగే నెక్స్ట్ ఎర్న్డ్ లీవ్ ఈఎల్స్ సంబంధించి ఎయిటీన్ ల్యాక్స్ ఫోర్టీన్ థౌజండ్. అలాగే so gratuity amount fifteen lakhs. ఈ విధంగా దాదాపు ఎంతైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ అంతా విత్ ఇంట్రెస్ట్తో సహా చెల్లించాలి, ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్. సో ఇక్కడ మనకు చూసినట్లయితే ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్తో ఇంట్రెస్ట్తో సహా చెల్లించాలని చెప్పేసి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. విత్ ఇన్ సిక్స్ వీక్స్, ఆరు వారాలలోపు చెల్లించాలని చెప్పేసి హైకోర్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. సో మరి ఇది ఈ విధంగా చేయడం ద్వారా ఏమవుతుందంటే, ఇప్పుడు దాదాపుగా అందరి ఉద్యోగుల పరిస్థితి, ఉపాధ్యాయుల పరిస్థితి కూడా అట్టాగే ఉంది. ఎవరికి కూడా ఇంతవరకు బెనిఫిట్స్ రాలేదు. మళ్ళీ డిఏ అరియర్స్ కానీ, పిఆర్సీ అరియర్స్ కానీ ఇంకా కొంతమంది క్రెడిట్ కాలేదు. కాబట్టి వాళ్ళందరూ కోర్టుకు పోతే ఆ, ప్రభుత్వం ఆ, ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే వాళ్ళందరికీ ఎవరికైతే ఇంకా పెండింగ్ బిల్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కోరుతా ఉన్నారు. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.